మాట పరంగా 15 రోజులకు ఒకసారి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాం. ఇక్కడ ఏదైతే రోగులకి కలుగుతున్న సమస్యలు, అది మెడికల్ పరంగా కానీ అడ్మినిస్ట్రేటివ్ పరంగా కానీ వారికి ఉన్న సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. ఇక్కడే ఉండి అక్కడే తక్షణ పరిష్కారం చేయడానికి మా వంతు కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు అనుగుణంగా 15వ రోజు ఇక్కడికి వచ్చాం. చూస్తూ ఉన్నాం, చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్గా రేడియాలజీ ఇష్యూ చాలా బాగా కనబడతా ఉంది. స్కానింగ్స్ ఇవన్నీ లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంచాం. దీన్ని ఏదో విధంగా పరిష్కరించాలి. గవర్నమెంట్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో లేకపోతే మెడికల్ కాలేజెస్ వారి సహకారం తీసుకొని రేడియాలజిస్ట్ని అడ్హాక్ బేసిస్ కింద ఇక్కడ పెట్టినట్లయితే మనం దాన్ని కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని కూడా వాటితో మాట్లాడడం జరిగింది. వాటిని కూడా దగ్గరలోనే పరిష్కరించి ఎవరైనా సరే ఇక్కడికి వస్తే వారి ఇబ్బందులతో వచ్చిన వారు సంతోషంగా ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళే విధంగా చెయ్యాలన్నది మా తాలూకు ఆలోచన. డాక్టర్స్ కూడా కొంతమంది ప్రవర్తనలో కొన్ని లోపాలు ఉన్నాయి, వారికి కూడా చెప్పాం. సగం రోగికి వ్యాధి వారి మాట్లాడే విధానం బట్టి తగ్గిపోతుంది. మీరు కూడా కాస్త ఓపికగా మాట్లాడమని డాక్టర్స్ కూడా సూచించాం. వారు కూడా వారి పని ఒత్తిడి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, మారుతుంది. నెక్స్ట్ మళ్ళీ 15 రోజులకి ఇక్కడికి వస్తాం. ఇంకొకటి సదరన్ సర్టిఫికేట్స్ది చాలా పెద్ద సమస్య ఉంది. అది ప్రభుత్వంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. చాలామంది పెన్షన్స్ కోల్పోయి వారు కూడా వస్తున్నారు. ఇలాగ అనేకమైనవి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఒకటి ఇక్కడ పరిష్కరించగలిగిన పరిష్కరిస్తూ ఉన్నాం, లేని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యాచరణ కూడా చేస్తూ ఉన్నాం. లోపల కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా చాలా ఫ్యాన్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయని చెప్పడం జరగడం. ఆర్ఎంఓ గారితో డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచాం. వాళ్ళు కూడా సాయంత్రం కల్లా ఆడిట్ చేసి ఎన్ని ఫ్యాన్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయి, వాటిని ఎలా సరిచేయాలన్న కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం.